హలో గాయ్స్, అందరూ బాగున్నారా? నేను మీ శ్రీనివాస్. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదే ఇరానీ చాయ్. ఇరానీ చాయ్ లేదా ఇరానీ టీ అని పిలుస్తూ ఉంటారు. దాని గురించి ఇప్పుడు చూద్దాం.
రోజువారీ జీవనంలో ప్రస్తుతం అతి ముఖ్యమైనదిగా ఛాయ్ని భావిస్తున్నారు. అది కూడా సాధారణ టీ లాంటిదే ఇరానీ చాయ్ కూడా. తయారు చేసే విధానం మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రుచి కొరకు కొన్ని మసాలాలు కలపడం, అదేవిధంగా రాగి పాత్రలో తయారు చేయడం దీని ప్రత్యేకతలు. ఇరానీ చాయ్ కేవలం హైదరాబాద్లోనే ప్రసిద్ధి అని ఇక్కడ మాత్రమే దొరుకుతుందనేది అపోహ. భారత్లోని ప్రముఖ నగరాలలో, పట్టణాలలోని ఈ పానీయం ప్రసిద్ధి. ఇరానీ టీ, అదే ఇరానీ చాయ్ హైదరాబాద్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది సాధారణ టీలతో పోలిస్తే చాలా రుచిగా మరియు బలంగా ఉంటుంది. నిజాంల కాలంలో హైదరాబాద్కు వలస వచ్చిన ఇరానియన్లు తమ జీవనోపాధిలో భాగంగా ఈ టీని తయారు చేస్తుండడం ఉండేవారు. అదేవిధంగా ఈ హైదరాబాద్లో కొన్ని హోటళ్లలో కూడా అంటే మామూలు టీ కూడా ఇరానీ చాయ్ లాగానే చూపించడం జరుగుతుంది. సో అది ఇరానీ చాయ్ అని చెబుతూ దాన్ని అమ్మడం కూడా జరుగుతుంది. కానీ ఎన్ని ఉన్నా ఇరానీ చాయ్కి ఉన్న క్రేజే వేరు. అయితే హైదరాబాద్ చాయ్ తాగడానికి కూడా ఓ పద్ధతి ఉందని చెబుతారు పాతబస్తీ వాసులు. పొగలు కక్కే చాయ్ని కొద్ది కొద్దిగా సాసర్లో వంపుకొని గాలితో పాటు సుర్రుమంటూ జుర్రుకుంటుంటే ఉంటుంది. అయితే దీనిలో చెప్పుకోవలసింది ఏమిటంటే కస్టమర్కు టీ అందించే వరకు రెండూ కలపబడవు. ఇది ఎక్కడి నుండి మొదలైంది? ఇది ఇరాన్, టర్కీలలో మొదలై ప్రస్తుతం Iran, Pakistan, Turkey, India, Bangladesh వంటి దేశాలలో కూడా ఎగబాకింది. అయితే దీనిని దేనితోటి తయారు చేస్తారు? ఏ పదార్థాలు తయారు చేస్తారు? పాలు, చక్కెర, గరం మసాలాలు, లవంగాలు, యాలకులతో కలిపి తయారు చేస్తూ ఉంటారు. ఈ ఇరానీ చాయ్ లేదా హైదరాబాద్ దమ్ చాయ్ అనేది హెవీ క్రీమ్ మరియు కండెన్స్డ్ మిల్క్తో తయారు చేయబడిన ఒక సువాసన గల చాయ్. సాంప్రదాయకంగా పాలు మరియు మీగడకు బదులుగా కోయా లేదా మావాను ఉపయోగిస్తారు. చాయ్ రోజుకు ఒక్కసారి తాగితే పర్వాలేదు, కానీ రోజుకు రెండు మూడు సార్లు తాగితే ఆరోగ్యానికి హానికరమని సర్వేలు మాత్రం చెబుతున్నాయి. చాయ్లో కెఫిన్ మరియు థయోఫిలిన్ అనే పదార్థం ఉంటుంది. దానివల్ల అధిక రక్తపోటు రావడం, ఇది జీర్ణ వ్యవస్థను దెబ్బతీయడం, అంటే అది జీర్ణం అవ్వదు, మరొక పదార్థాన్ని జీర్ణం అవ్వనివ్వదు. అప్పుడు దానివల్ల మలబద్ధకం సమస్యలు వంటి మరియు అసిడిటీ వంటి సమస్య ఎదురవుతుంది. అదేవిధంగా చూసినట్లయితే నిద్రలేమితనం వస్తుంది, అంటే మనిషికి నిద్ర రాకపోవడం. అదేవిధంగా జీవకీయ సిండ్రోమ్ బారిన పడడం జరుగుతుంది. ఇందులో చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో బరువు పెరుగుతుంది. ఎంత టీ తాగితే మీ కడుపులో అంత ఎక్కువగా యాసిడిటీ ఉత్పత్తి అయ్యి దీనివల్ల గుండెల్లో మంట ఏర్పడే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా చూసినట్లయితే రెండు కంటే ఎక్కువ మోతాదులో టీ తీసుకున్న వాళ్ళు క్యాన్సర్ బారిన పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈరోజు టాపిక్. చివరిగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన ఇంటికి వచ్చిన అతిథులని టీతో కూల్ డ్రింక్తో కానీ మర్యాద చేయడం కాకుండా ఒక మంచి ఆరోగ్యానికి సరిపడే వాటిని ఇవ్వడం వల్ల వారిని ఆరోగ్యం కాపాడే వాళ్ళం అవుతాం. అదే మంచిది. అంటే మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయకుండా ఉండడమే ఉత్తమం. Okay, thanks for watching this video. Please share and subscribe.